దేవుని పట్ల మనకున్న కృతజ్ఞతను బట్టి కన్నీరు వస్తుంది. లూకా సువార్త 7వ అధ్యాయం 37, 38 వచనాల్లో ఒక పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ఆయన పాదాలు కన్నీటితో కడిగి తన తల వెంట్రుకలతో తుడిచింది. ఇది ఆ కన్నీరు కేవలం పశ్చాత్తాపం మాత్రమే కాదు, యేసు ప్రభు తన పాపములను క్షమించినందుకు, తనను ఆ పాపం నుండి తప్పించి నిత్యజీవం వైపునకు నడిపించినప్పుడు కలిగిన కృతజ్ఞతే ఆమె కన్నీరు. యేసుక్రీస్తు ఆమె విషయంలో ఎలా అన్నాడు? ఆమె ఎక్కువ ప్రేమించింది కనుక ఎక్కువ క్షమించబడింది అని. ఆమె కన్నీటితో ఆయన పాదాలు కడగడం వలన క్షమించబడింది. ఆయన పట్ల కృతజ్ఞత కన్నీటితో చూపించగలిగింది. కీర్తనలు 30 అధ్యాయం 11వ వచనంలో, నా ప్రాణం మౌనంగా నుండక నిన్ను స్తుతించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని అంటాడు. దేవుడు నీ విషయంలో చేసిన మేలులకు, ఉపకారాలకు, ఆయన నీకు ఇచ్చిన రక్షణకు ఏనాడైనా కృతజ్ఞతతో ఎప్పుడైనా కన్నీరు కార్చగలిగావా? ఎదుటివారు మన అవసరాలు తీర్చినప్పుడు, ఆపదలో ఆదుకున్నప్పుడు, ఆ వ్యక్తిని చూసినప్పుడు కృతజ్ఞతతో కన్నీరు వస్తుంది. ఈ లోకంలో ఉన్న మనుషుల విషయంలోనే ఇలా జరిగితే నీ నా కోసం పరలోకంలో దేవునితో సమానంగా ఉండుట గొప్ప భాగ్యమని ఎంచుకొనక పాపులము దోషులము అయిన మన కొరకు గాయములు పొంది, నిందలు అనుభవించి, అవహేళన చేయబడి, శిలువ మరణం పొంది తిరిగి లేచిన యేసు ప్రభువు పట్ల ఎంత కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. సోదర, క్రైస్తవులు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థించడం అంటే అదేదో బలహీనత కాదు. అది హృదయపు లోతైన నిజాయితీ, పశ్చాత్తాపం, ఇంకా చెప్పాలంటే దేవుని ప్రేమకు కరిగిపోవటం. ఆ కన్నీరు దేవుని దృష్టిలో విలువైన ముత్యాలు లాంటివి. ఆయన ఆ ముత్యాలను సేకరిస్తాడు. అంతేకాదు, ఆ ప్రార్థనలకు తప్పక సమాధానం ఇస్తాడు. దేవుని దృష్టిలో మన కన్నీరు ఎంత విలువైనది అంటే, కీర్తన గ్రంథం 50 అధ్యాయం 8వ వచనంలో, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ పుస్తకంలో కనబడును కదా అని దావీదు తన కీర్తనలో రాస్తాడు. మన ప్రతి కన్నీరు దేవుని దగ్గర లెక్కపెట్టబడుతుంది. అందుకే దేవుని ముందు కార్చిన కన్నీరు ఎప్పుడూ వృధా కాదు. అంతేకాదు, కన్నీరును విశ్వాస విత్తనాలుగా చూడవచ్చు. కీర్తనలు 126 అధ్యాయం 5వ వచనం ప్రకారం మన కన్నీళ్లను దేవుని ముందర విత్తినప్పుడు ఆనందపు పంట కోస్తాము. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరకపోవచ్చు, కానీ ఆయన సన్నిధిలో మౌనంగా ఉండి నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు ఆయన సన్నిధికి చేరుతుంది. నీ సమస్యలను బట్టి, పరిస్థితులను బట్టి కన్నీరు కార్చవలసిన పరిస్థితి వస్తే ఆయన పాదాలు పట్టుకుని హన్నా వలె ప్రార్థించు. హన్నా కన్నీరు విడిచి నవ్వుతూ మందిరం బయటకు వచ్చింది.